vastujivanam ప్రేక్షకులకందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియో ఇది వరకు వాస్తు పండితులు ఎవరు కూడా చెప్పనటువంటి వీడియో. ఎందుకంటే ఈ అంశం మీద చాలామంది చెప్పలేదు. ఎందుకంటే చాలామంది వాస్తు పండితులు ఒక దిశ పెరిగింది అని కానీ, ఒక దిశ తరిగింది అని కానీ, ఈ మూల ఈ నిర్మాణం వల్ల పెరిగింది అని కానీ, లేదా ఈ నిర్మాణం వల్ల ఇది తగ్గింది అని కానీ, ఏ విధమైనటువంటి నిర్మాణాల వల్ల దిశలు కానీ దిక్కులు కానీ పెరుగుదల అవుతాయి, తరుగుదల అవుతాయి, ఏ దిక్కులు మంచివి పెరిగినప్పుడు, ఏ దిక్కులు తరిగినప్పుడు మంచివి కావు అనేటువంటి విషయాన్ని పూర్తి విశ్లేషణతో నేను వివరంగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంత వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్పినందుకు మాత్రమే నన్ను ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు పొందడానికి గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చూడండి, మొదటగా మనము స్థల పెరుగుదల అని దేనిని అంటాం అని ఇప్పుడు తెలుసుకున్నట్లయితే చూడండి, ఇది నార్త్ అవుతుంది, ఇది ఈస్ట్ అవుతుంది, ఇది సౌత్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది. ఈ విధంగా నాలుగు దిక్కులు వచ్చినప్పుడు ఈశాన్యం అవుతుంది, సౌత్ ఈస్ట్ కార్నర్ ఆగ్నేయం అవుతుంది, సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యము. ఈ విధంగా నాలుగు విదిక్కులు వచ్చినప్పుడు స్థల పెరుగుదల అంటే మనము ఈ విధంగా ఉత్తరం వైపు ఉత్తర వాయువ్యము ఇలా పెరిగినప్పుడు, అంటే ఇలా పెరిగిన స్థలానికి మనము కాంపౌండ్ వాల్ నిర్మిస్తే దీనిని వాయువ్యం పెరుగుదల అంటాం. ఇది నీచ స్థానపు పెరుగుదలగా మనము పరిగణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా నీచ స్థాన పెరుగుదల అనేది మంచిది కాదు. అదేవిధంగా ఇక్కడ కూడా నైరుతి ఈ విధంగా మనం పెరిగిన స్థలానికి కాంపౌండ్ కట్టినప్పుడు మాత్రమే దీనిని నైరుతి పెరుగుదలగా మనం పరిగణనలోకి తీసుకుంటాం. ఇది కూడా నీచ స్థానపు పెరుగుదలనే. అదేవిధంగా దక్షిణ నైరుతి ఈ విధంగా మనం కాంపౌండ్ వాల్ నిర్మించినప్పుడు ఇది దక్షిణ నైరుతి పెరుగుదలగా దీనిని మనం పరిగణలోకి తీసుకుంటాం. ఇది నీచ స్థానపు పెరుగుదలే. అదేవిధంగా చూడండి, ఇది తూర్పు ఆగ్నేయము. తూర్పు ఆగ్నేయపు పెరుగుదల అనేది కూడా మంచిది కాదు, అది కూడా చెడు ఫలితాలనే ఇస్తుంది. కాబట్టి ఇలాంటి పెరుగుదలలు ఒక ఇంటికి మంచివి కావు. ఇలా పెరిగినప్పుడు కాంపౌండ్ వాల్ పెరిగిన పెరిగినటువంటి స్థలానికి సమానంగా మనం నిర్మించినప్పుడు ఇలాంటి పెరుగుదల ఈ ఇంటికి మంచి చేయదు. ఇలాంటి పెరుగుదలలు ఉన్నప్పుడు మనం కాంపౌండ్ వాల్ మనం ఈ బా పెరిగిన పెరిగినటువంటి ఈ భాగాన్ని మనం తీసివేసి కాంపౌండ్ వాల్ స్క్వేర్ మోడల్ కట్టుకున్నప్పుడు మాత్రమే ఆ ఇంటికి మంచి చేస్తుంది.
అదేవిధంగా ఉచ్చస్థానాల పెరుగుదల కూడా ఉంటుంది. ఇలా ఈశాన్యము పెరుగుతుంది. ఈశాన్య పెరిగినటువంటి స్థలం కానీ, ఇలా తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ పెరిగినటువంటి స్థలము, అదేవిధంగా పడమర వాయువ్యం కూడా, అదేవిధంగా దక్షిణ ఆగ్నేయం కూడా, ఇవి ఉచ్చస్థానాల పెరుగుదలలు అవుతాయి. ఇలా ఉచ్చస్థానాల పెరుగుదలకు మనం కాంపౌండ్ కలిపి కట్టుకోవడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. ఎక్కువగా మనము ఈ ఈశాన్యము, తూర్పు ఈశాన్యము కానీ ఉత్తర ఈశాన్యం కానీ చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే చాలామంది ఒకవేళ వాళ్ళకు ఒకవేళ వారికి స్థలం లేకపోతే వారి స్థలము కాస్త వాయువ్యం తగ్గించుకొనో ఆగ్నేయం తగ్గించుకొనో ఈశాన్యాన్ని ఒక ఇంచు రెండు ఇంచుల మేర పెంపు చేసుకుంటారు. ఎందుకంటే అది ఆ ఇంటికి మంచి చేస్తుంది అన్నటువంటి వాస్తుశాస్త్రం కాబట్టి ఆ విధమైనటువంటి పెరుగుదల మంచి చేస్తుంది. అదేవిధంగా చూడండి, పడమర వాయువ్యం కూడా ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు మీరు మీ స్థలాన్ని తగ్గించి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కంపల్సరీ అని కాదు, కాకపోతే ఉచ్చస్థానం పెరుగుదల అనేది ఎంతో కొంత మంచి చేస్తుంది. కాబట్టి ఈశాన్యం కంటే కొంచెమైనా సరే మీరు ఈ పెరుగుదల అనేది ఉంటే మీరు కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా పడమర వాయువ్యము, ఇలా దక్షిణ ఆగ్నేయము ఉచ్చస్థానం పెరుగుదల కొంతమేర ఉన్నా కూడా ఆ ఇంటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మనం స్థలాలను పెరుగుదల అంటాం. ఇవి మంచి చేసేవి నాలుగు, చెడు చేసేవి నాలుగు ఉంటాయి. అదే ఒక ఇంటికి మూలలు ఏ విధంగా పెరిగినట్లు అవుతాయి, ఏ విధంగా తరిగినట్లు అవుతాయి చెప్తాను చూడండి. ఈ విధంగా మీ ఇల్లు కనుక ఉన్నట్లయితే మీరు గమనించండి, ఇది ఇది వాయువ్యము, ఉత్తర వాయువ్యము అవుతుంది. ఉత్తర వాయువ్యము గోడకు, ఇంటి గోడకు అంటిపెట్టి మీరు టాయిలెట్ నిర్మాణం చేసినట్లయితే ఖచ్చితంగా ఇది వాయువ్యం పెరుగుదల అంటాం. అదేవిధంగా తూర్పు ఆగ్నేయపు గోడకు మీరు అంటిపెట్టి టాయిలెట్ నిర్మాణం చేస్తే ఇది కూడా తూర్పు ఆగ్నేయపు పెరుగుదల. అంటే ఇక్కడ పూర్తి మనం మూడు కార్నర్లు అంటిపెట్టి టాయిలెట్ కట్టి ఇక్కడ డోర్ పెట్టడం ద్వారా ఇది మూత పూర్తి పెరిగినట్లు అవుతుంది. అదేవిధంగా నైరుతి భాగంలో ఎటువంటి టాయిలెట్ నిర్మాణాలు చేయవద్దు. ఒకవేళ ఈ విధంగా నైరుతిలో మీరు టాయిలెట్ చేసినట్లయితే నైరుతి పెరుగుదల, దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ ఈ విధంగా కట్టినట్లయితే ఇది పెరుగుదల కిందికే వస్తుంది. అదేవిధంగా మీరు గమనించండి, ఈ విధంగా పూర్తి టాయిలెట్ నిర్మాణాలు చేపట్టడం ద్వారా ఈ విధంగా దిశలు పెరుగుతున్నాయి, మీరు గమనించండి. అదేవిధంగా ఒక ఇంటికి కార్నర్లు చూడండి, కాంపౌండ్ వాల్ కార్నర్లలో మీరు ఎలాంటి తప్పులు చేస్తున్నారు, ఎలాంటి పెరుగుదలలు ఉంటున్నాయి. ఇక్కడ చూడండి, ఈ టోటల్ ఇంటికి ఇలా వాయువ్యం కార్నర్లో మనం టాయిలెట్ నిర్మాణం చేసినట్లయితే ఇది వాయువ్యం మూతగా, వాయువ్యం తగ్గుదలగా మనం పరిగణించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు గమనించండి, ఇక్కడ పూర్తి ఈశాన్యంలో మీరు టాయిలెట్ నిర్మాణమే కాదు, ఎలాంటి ఉపగృహం కట్టినా కూడా ఇది ఈశాన్య తగ్గుదలగా, అదేవిధంగా ఈశాన్య మూతగా ఇది భావించడం జరుగుతూ ఉంది. ఇలాంటి నిర్మాణాలను మనం పెరుగుదల లేదా మూతగా వాస్తుశాస్త్రంలో పరిగణించడం జరుగుతుంది. అదేవిధంగా ఆగ్నేయంలో చూడండి, ఈ విధంగా ఆగ్నేయ కార్నర్లో, సౌత్ ఈస్ట్ కార్నర్లో ఈ విధంగా మనం ఆగ్నేయంలో కనుక పూర్తి ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం కానీ ఏదైనా ఉపగృహ ఎలాంటి నిర్మాణాలైనా సరే మీరు చేసినట్లయితే ఇది ఆగ్నేయం తరుగుదలగా, ఆగ్నేయం మూతగా మనం పరిగణిస్తాం. అదేవిధంగా చూడండి, ఇటు సైడు నైరుతి కార్నర్లో మీరు ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దు. చేపట్టిన నైరుతి తగ్గుదల అవుతుంది, నైరుతి మూత అవుతుంది. ఇలాంటి పరిస్థితి మీ ఇళ్లకు చేసుకోవద్దు. ఈ విధంగా మనము పూర్తి మూలలు పెరుగుదల తరుగుదల అనేవి మనము చేయడం అనేది ఏ ఇంటికి మంచిది కాదు. వీటిని మనం పెరుగుదల లేదా తగ్గుదల అంటాం. అదేవిధంగా మీరు గమనించండి, ఒక ఇంటికి మూలలు దిశలే కాదు, ఇంటి గదుల నిర్మాణంలో పెరుగుదలలు కూడా ఉంటాయి చాలా ఇళ్లకు. ఏ విధంగా ఉంటాయంటే మీరు గమనించండి, ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నట్లయితే నాలుగు సమభాగాలు చేసుకున్నట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. ఇలా మాస్టర్ బెడ్రూమ్లోకి చాలామంది ఏం చేస్తుంటారంటే టాయిలెట్ నిర్మాణం అనేది ఇలా వాయువ్యంలోకి ఈ విధంగా వాయువ్యంలోకి చేయడం జరుగుతుంది. అప్పుడు ఈ రూముకు ఇది వాయువ్య పెరుగుదల అవుతుంది. మీరు బాగా గమనించండి, చాలామంది ఇంజనీరింగ్ ప్లానింగ్లో కూడా చాలామంది చేసేటువంటి తప్పులు ఇలాంటివే. ఇలా మూలలను పెంచి ఇలా ఎల్ షేప్ నిర్మాణాలు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు చేపట్టవద్దు. నేను ప్రతి వీడియోలోనూ చెబుతూ ఉన్నాను, ఇదే పరిస్థితే ఉంటూ ఉంది. ఇలా ఎల్ షేప్ నిర్మాణాలు ఎప్పుడైనా సరే ఒక ఇల్లు కానీ లేదా ఒక గది కానీ స్క్వేర్ మోడల్ మాత్రమే ఉండాలి, లేదా రెక్టాంగిల్ మాత్రమే ఉండాలి. నాలుగు కార్నర్లు ఏ రూముకైనా కూడా మనకు కనపడి తీరాలి. అదే వాస్తుశాస్త్రం యొక్క నియమము. కాబట్టి ఇలా పెరిగినప్పుడు మీకు వాయువ్యం పెరుగుదలగా అదే అవుతుంది. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ కూడా ఇలా ఆగ్నేయంలో ఇస్తారు చాలామంది టాయిలెట్ మాస్టర్ బెడ్రూమ్కి ఇలా ఆగ్నేయంలో. ఈ విధంగా చేసినప్పుడు ఇది ఈ రూముకు ఆగ్నేయం పెరుగుదలగా అవుతుంది. ఈ ఆగ్నేయంలో ఇది తగ్గుదలగా మనం భావిస్తాం. ఇది ఆగ్నేయం తగ్గుదల అవుతుంది, ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఆగ్నేయం పెరుగుదల అవుతుంది. కాబట్టి ఇలా రెండు దోషాలు ఇక్కడ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మీరు చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలామంది చేసేటువంటి తప్పు, ఇలా కార్నర్లో టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. దీనిని మనము వాయువ్య తగ్గుదలగా, ఈ రూములో వాయువ్యం తగ్గుదలగా అంటాం. ఎప్పుడు మనము ఇలా వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణం చేయవచ్చు అంటే, ఈ ఇల్లు కనుక ఇలా నాలుగు పోర్షన్ కాక ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఆ ఇంటికి ఇది ఒక్కటే బెడ్రూమ్, ఇది హాల్ అవుతుంది, ఇది ఒక బెడ్రూమ్గా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటప్పుడు వీరు ఖచ్చితంగా ఈ రూములో అంటే ఇలా బెడ్రూమ్లో ఈ వాయువ్యం కార్నర్లో ఒక టాయిలెట్ తీసుకోవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీరికి ఇంకొక అవకాశం ఉండదు. సింగిల్ బెడ్రూమ్ ఇళ్లకు ఖచ్చితంగా వాయువ్యంలో టాయిలెట్ ఇచ్చి తీరవలసిందే, ఇంకొక అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీరు కనుక డబల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ కానీ హౌస్ నిర్మించినట్లయితే ఈ విధంగా మధ్యస్థానాలలో మాత్రమే, అంటే ఈ రూమ్ స్క్వేర్ ఉన్నప్పుడు ఇక్కడ మధ్యస్థానాలలో మాత్రమే టాయిలెట్ నిర్మాణాలు చేపట్టండి. ఇది కూడా మనము ఈస్ట్ నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు, నార్త్ జీరో డిగ్రీ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి నిర్మాణాలు, లేదా ఈ ఇల్లు కనుక ఇరవై ముప్పై డిగ్రీలు కనుక తిరిగి ఉన్నట్లయితే, ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ తిరిగి ఉన్నట్లయితే ఈ దిక్కులు పూర్తిగా మారిపోతున్నాయి. కాబట్టి ఇలాంటి తప్పులు మీరు చేయకండి. ఇలాంటి నిర్మాణాలు చేపట్ట చేపట్టే ముందర ఖచ్చితంగా ఒకటికి రెండు తూర్లు మీరు ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీరు చూడండి, ఇంకొంతమంది ఈ ఆగ్నేయం కిచెన్లో యూటిలిటీ ఏరియా కిందకి ఈ విధంగా కడుతున్నారు చాలామంది. అంటే ఒక ఇంటిలోనే యూటిలిటీ ఏరియాగా మనము ఇక్కడ ఏదైనా సరే నిర్మాణం చేపట్టినట్లయితే ఇది ఆగ్నేయం మూత అవుతుంది. దీనిని ఆగ్నేయం తగ్గింపుగా మనం పరిగణిస్తాము, దీనిని ఆగ్నేయపు మూతగా మనం పరిగణిస్తాము. కాబట్టి పూర్తి ఈ కార్నర్లో మనం ఎలాంటి యూటిలిటీ ఏరియా కిందికి మనం కట్టడం నిషేధము. అది చాలామంది ఇంజనీరింగ్ ప్లానింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఈ విధంగా ఇస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఒక వాస్తు పండితుణ్ణి సంప్రదించి వారి సూచనలు తీసుకొని మాత్రమే నిర్మాణాలు చేపట్టినట్లయితే వాస్తుకు అనుకూలంగా మీ జీవితం సుఖంగా సాగుతుందని నేను ఖచ్చితంగా తెలియజేయగలను. కాబట్టి ఇలాంటి తప్పులు మీరు చేయకుండా ఉంటారని చాలామంది ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చాలామంది దిశలు సెట్ బ్యాకులు ఇచ్చే విధానం చూడండి. పెరుగుదల అంటే ఇప్పుడు మనకు దక్షిణం వైపు ఒక రెండు అడుగులు ఉంటే పడమర వైపు మూడు అడుగులు ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా తూర్పు వైపు ఉత్తరం వైపు నాలుగు లేదా ఐదు అడుగులు, అదేవిధంగా తూర్పు వైపు మీకు ఎంత స్థలం ఉంటే అంత ఇచ్చుకోవచ్చు, ఆరు నుంచి ఏడు. మీరు ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ఈ సెట్ బ్యాక్ అనేది ఒక ఒక ఉదాహరణగా నేను ఇవ్వడం జరిగింది. మీరు ఎంతైనా సరే ఈ విస్తీర్ణాన్ని, అంటే ఇక్కడ రెండు ఉంటే ఇక్కడ మూడు, నాలుగు, ఐదు లేదా ఆరు, ఏడు విస్తీర్ణాన్ని బట్టి మీరు ఎంతైనా పెంచుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఇచ్చిన ఈ కొలతల ప్రకారం మీరు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. చాలామంది చేసేటువంటి తప్పు ఇది నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు నేను చెప్తున్నాను. ఒకవేళ ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఈ ఇల్లు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉండవలసినటువంటి ఈశాన్యము కాస్త రెండు భాగాలు ఇక్కడికి టిల్ట్ అయి ఉంటాయి. ఇక్కడ నాలుగు ఈశాన్యాలు వస్తాయి. ఈ ఇల్లు తూర్పు దిశ మొత్తము కూడా ఆగ్నేయాన్ని చూడడం జరుగుతూ ఉంది. ఇక్కడ దక్షిణ ఆగ్నేయము లేదా తూర్పు ఆగ్నేయము ఈ నాలుగు స్థానాలు పూర్తి ఆగ్నేయం చూస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఇక్కడ సెట్ బ్యాక్ తక్కువ ఇచ్చుకోవాలి. అంటే ఆరు నుంచి ఏడు అడుగులు అన్నప్పుడు మనం ఇది తక్కువ ఇచ్చుకొని ఉత్తరం వైపు ఈ ఆరు నుంచి ఏడు అడుగులు ఇక్కడ ఇవ్వాలి, నాలుగు నుంచి ఐదు అడుగులు ఇక్కడ ఇవ్వాలి. ఎందుకంటే ఈశాన్యం ఇటువైపు ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఈశాన్యాన్ని పెంచే విధంగా ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడ ఆగ్నేయాన్ని తగ్గించే విధంగా ఇది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు శుభ ఫలితాలు అనేవి ఎక్కువగా కలుగుతాయి. అదే ఈశాన్య ప్రాచిలో ఒక ఇరవై డిగ్రీలు టిల్ట్ అయితే ఈశాన్య ప్రాచిలో ఈ ఇల్లు ఇరవై డిగ్రీలు టిల్ట్ అయితే అప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఈశాన్యాలు టోటల్ నాలుగు ఈశాన్యాలు తూర్పు వైపు తిరగడం జరుగుతాయి. అప్పుడు మనం సెట్ బ్యాక్ ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. అంటే తూర్పు వైపు ఎక్కువ తీసుకున్నా ఎంత ఎక్కువ తీసుకుంటే ఈశాన్య పెరుగుదల అంత మంచిది. కాబట్టి అప్పుడు ఉత్తరం వైపు సాధ్యమైనంత మనం తక్కువ స్థలం కేటాయించుకొని తూర్పు వైపు కనుక ఎక్కువ స్థలం కేటాయించుకున్నట్లయితే ఈ దిశల పెరుగుదల అనేది ఆ ఇంటికి మంచి చేస్తుంది. ఈశాన్య పెరుగుదల విపరీతమైనటువంటి అభివృద్ధిని మీ ఇంటికి తీసుకువస్తుంది. ఇలాంటి లోపాలు ఏవి కూడా మీరు లేకుండా చాలా జాగ్రత్తగా మీ ఇంటి నిర్మాణము చేపట్టినట్లయితే ఖచ్చితంగా మనము నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు ఇళ్లకు ఏ విధమైనటువంటి నిర్మాణాలైనా సాధ్యమైనంత వరకు కూడా బాగానే ఉంటాయి. ఎప్పుడైతే ఇల్లు డిగ్రీలు తిరిగి ఉందో ఆ యొక్క దిక్పాలకులు మొత్తము కూడా తిరిగిపోయి ఉంటారు. మనము దిక్కులు దిక్పాలకులను బట్టే మన నిర్మాణాలు చేపట్టవలసి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలాంటి నిర్మాణాలు చేపట్టే ముందర ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి సరైనటువంటి వాస్తు పండితుడను మీరు ఎంచుకొని మీరు పిలుచుకొని ఒక్కసారి చూపించి ఇల్లు మొదలు పెట్టండి. మీ ఇల్లు వాస్తుకు అనుకూలంగా బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విధమైనటువంటి లోపాలు కానీ మంచి చేసేవి కానీ చెడు చేసేవి కానీ రెండు ఉంటాయి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంటి నిర్మాణాన్ని చేపట్టండి. ఈ వి పూర్తి వీడియో మీకు అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఇలా పెరుగుదలలు తరుగుదలలు ఈ విధంగా వాస్తుశాస్త్రంలో ఉంటాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. గంట బెల్ ఐకాన్ కంపల్సరీ నొక్కండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతాయని నేను భావిస్తున్నాను. కాబట్టి నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.